జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఇది నవరాత్రులలో వశీకరణ మంత్రాన్ని సిద్ధించుకునే ఒక అద్భుతమైన మహామంత్రము, తాంత్రిక క్రియ అన్నమాట. ఇది మరి మంత్ర సాధన ఏ విధంగా ఉంటుందయ్యా, ఎలా ఉంటుందంటే సేమ్ మీరు రెగ్యులర్గా చేసే పూజ విధానాలే. అమ్మవారికి మనము నవరాత్రులలో ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుంది. అది పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ దీక్ష చేయాలి. పదకొండు రోజులు చాలా మంచిది అనమాట. ఓకేనా? పదకొండు రోజులు ఈ మంత్రాన్ని మీరు జపం చేసినట్లయితే ఏం జరుగుతుంది అంటే వశీకరణ సిద్ధి అనేది మీకు రావడం జరుగుతుంది. ఆ వశీకరణ సిద్ధి వచ్చినప్పుడు మీరు ఎవరినైనా సరే వశం చేసుకునే శక్తి అనేది మీకు వస్తుంది అనమాట. ఎందుకంటే నవరాత్రులలో చేసేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా తొందరగా సిద్ధించే అవకాశం అనేది చాలా కూడా ఉంటుంది అనమాట. ఇది అమ్మవారికి సంబంధించిన వశీకరణ మంత్రం. ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ లేదా ఆ ఇంట్లో ఉండే పిల్లలని కానీ, ఇప్పుడు ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు పిల్లలు ఉంటారు, స్కూల్కి కరెక్ట్గా పోరు, లేదు కాలేజీకి సరిగా పోరు, చెప్పిన మాట సరిగా వినరు. ఇలా ఉన్నప్పుడు ఈ మంత్రం ఏదైతే ఉంటుందో మనం ప్రయోగం ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన మాట వింటారు. అలా భవిష్యత్తే కదా బాగుండేది. ఇప్పుడు స్కూల్కి మంచిగా వెళ్తారు, అదేవిధంగా వశీకరణతోని బాగా గుర్తుపెట్టుకొని ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు. జస్ట్ మాట మాత్రం వింటారనమాట. మనం చెప్పిన మాట వాళ్ళు వింటారు, అంతేగాని ఇంకా వేరేది ఏముండదు, ప్రమాదం అనేది ఏది కూడా ఉండదు వశీకరణంతో. ఓకేనా? అయితే ఇది ఎలా చేయాలంటే పదకొండు రోజులు దీక్ష ఉంటుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళని ఎవరైనా చేయొచ్చు. ఒకవేళ భర్త దారి తప్పిపోయినా కానీ ఈ మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. భార్య తప్పిపోయినా కానీ, అంటే వేరే మార్గంలో ఉన్న, చెడు మార్గంలో ఉన్న, చెడు పనులు చేస్తున్నా, ఒకవేళ చెప్పిన మాట వినకున్నా ఇది మీరు చేయొచ్చు. చాలా శక్తివంతమైన అమ్మవారి మంత్రం అన్నమాట. అదేవిధంగా పిల్లలు కూడా మన మాట విని మంచిగా ఉండాలన్నా కూడా చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇది పదకొండు రోజులు చేస్తే చాలు మంత్రసిద్ధి అవుతుంది. తర్వాత మీరు ఉపయోగించుకోవచ్చు పర్సనల్గా. ఎవరికైనా చేయొచ్చు అనమాట. ఇది ఇంట్లో వాళ్ళకైనా కాదు, బయట వాళ్ళకి ఎవరికైనా సరే చేసుకోవచ్చు. ఇది మాట వినడానికి. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకొని మన మాట వినడానికి అనమాట. చాలా పవర్ఫుల్ మంత్రాలు ఉంటాయి. ఈ పదకొండు రోజులు చేస్తే సరిపోతుంది అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చు, అంత శక్తివంతంగా ఉంటుంది అమ్మవారి మంత్రాలు. అంటే ఏవైనా పవర్ఫుల్గా ఉంటాయి, ఉన్నాయని కాదు. కాకపోతే ఈ టైంలో నవరాత్రులు వస్తుంది కాబట్టి ఈ టైంలో చేస్తే చాలా అద్భుతమైన ఫలితం రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అయితే ఈ మంత్రం ఇవ్వలేదంటే వశీకరణ మంత్రాలు అట్లా వీడియోలలో ఇయ్యరు, ఇయ్యొద్దు కూడా. దానికి ఎందుకంటే కొన్ని వేరే ఉంటాయి కాబట్టి మీకు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మాట్లాడిన తర్వాత అప్పుడు దాన్ని చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? జై గురుదత్త.